హాయ్ అండి, ML worldకి స్వాగతం. సో ఈరోజు ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎలా తయారు చేయాలని చూపిస్తున్నాను. ఒక కళాయి పెట్టుకొని మనం ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి 2 ఎగ్స్ వరకు వేసుకొని తగినంత సాల్ట్, పసుపు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత వెనిగరు ఒక స్పూన్ వరకు వేసాను. టమాటా సాసు ఒక స్పూను, చిల్లీ సాస్ వచ్చి ఒక స్పూన్ వరకు వేసాను. సోయా సాసు హాఫ్ స్పూన్ వరకు వేసాను. చిల్లీ పౌడర్ తగినంత, మీకు టేస్ట్కి తగ్గట్టు. కొంచెం మంచిగా ఫ్రై చేసుకొని రైస్ వేసేసుకుంటే చాలా టేస్టీగా ఉండే ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే తయారైపోద్ది. నా సబ్స్క్రైబు అను ఈశ్వర్ అంట నాకు కామెంట్ సెక్షన్లో ఫుల్ వీడియో పెట్టమని మెసేజ్ పెట్టారు. తన కోసం అయితే నేను ఫుల్ వీడియో చేశాను. ఎలా ఉంది వీడియో? నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచిగా ఫ్రై చేసుకొని తీసి మనం ఒక బౌల్లో సర్వ్ చేసుకొని చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మరిన్ని వీడియోస్ కోసం నా వీడియో లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.